ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సిద్ధేశ్వరానంద స్వామీజీ వారి పాదపద్మాలకు నమస్కరించి పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో తర్వాత జరిగిన విశేషాలను గురించి తెలుసుకుందాం. వజ్రవారాహీదేవి యొక్క కఠోర తపస్సు చేస్తున్న పద్మసంభవుని జీవిత చరిత్రలో ముందేం జరిగిందో తెలుసుకుందాం. ఆయన యోగ శక్తులు ఎలా సాధించాడో తెలుసుకుందాం. ఈయననే బౌద్ధులు rinpoche అని కూడా పిలుస్తారు. ఈయన కామసాధన ద్వారా ఎన్నో సిద్ధులని పొందారు. తదేక స్థితిలో సమాధి స్థితిలో ఉన్న పద్మసంభవుల వారి తపస్సుకు ఫలితంగా ఒకరోజు పక్క గ్రామం వారు చనిపోయిన ఒక కన్య శవం తీసుకువచ్చారు. వారి ఆచారం ప్రకారం ఖననం చేసి వెళ్ళిపోయారు. శవం మీద కూర్చుని రాత్రివేళ జపం చేస్తే తీవ్ర విద్యలు వేగంగా సిద్ధిస్తాయని తెలిపినాడు గనక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ రాత్రి పూడ్చిపెట్టిన దగ్గరికి వెళ్ళాడు. ఆ స్థలం మీద ఆసీనుడై గాఢ నిష్ఠతో మంత్రధ్యానం చేస్తుండగా అర్ధరాత్రి అయ్యేసరికి కూర్చున్న చోట ఏదో కదలిక కలిగింది. ఏమా అని చూస్తే తన క్రిందనే సంచలనం. క్రింద ఉన్న శవం కదులుతుంది. ఆశ్చర్యం కలిగింది. మట్టి పెల్లగించి చూశాడు. శవం కళ్ళు తెరిచింది. శరీరంలో చలనం వచ్చింది. కళ్ళు జిగేల్వని మెరుస్తున్నాయి. శవం మాట్లాడుతుంది. Padmasambhava, నీ సాధనకు సంతృప్తి చెందాను. నిన్ను అనుగ్రహించడం కోసం ఈ కన్య శరీరంలోకి ప్రవేశించాను. నన్ను రతిక్రీడతో సంతోషపెట్టు, ఫలితం పొందు. పరమేశ్వరి అయిన వజ్రయోగిని ఆజ్ఞ. ఆమె ఆజ్ఞాపించినట్లు చేయడానికి పూనుకున్నాడు. తానెలాగుడు దిగంబరుడిగానే ఉన్నాడు. ఆ కన్యవస్త్రాలు తొలగించి అద్భుత సౌందర్యాసి యవ్వన భూరిసార ఆ మోహనమూర్తితో మనసు తీరా శృంగారకేళి విహారం చేశాడు. ఆమె అర్ధనీలిమిత నేత్రాలతో పరవశించింది. కొద్ది క్షణాలు అలా ఉండి మళ్లీ మదోన్మత్తవై లేచింది. అతనితో పురుషాయుతం ప్రారంభించింది. ఆ దేవతను ఆనందంతో విప్పారని కన్నులతో పరికిస్తూనే ఉన్నాడు పద్మసంభవుడు. అలా స్తుతిస్తున్న పద్మసంభవునితో ఆ దేవత పలికింది, Padmasambhava, నేను సంతృప్తి చెందాను. నీకు అద్భుతమైన సిద్ధశక్తులను అనుగ్రహిస్తున్నాను. అంతేకాదు, నీ జీవిత సాధన మార్గం ఇక ముందు ఇదే. పంచాగ్ని మధ్యంలో నిలబడి సూర్యుని చూస్తూ, చలికాలం గొంతునోత చన్నీళ్లలో నిలబడి జపిస్తూ, ఏకపాద అంగుష్టం మీద నిలబడి ఊర్ధ్వబాహులై అచంచలమైన దీక్షతో తపస్సులు ఏది సాధిస్తారో దానిని నీవు శృంగార మార్గంలో సంపాదిస్తావు. Rushulu పొందే బ్రహ్మానందం నీవు ఈ కామసాధన మార్గంలో పొందుతావు. బ్రహ్మానంద దివ్యానుభూతి పొందటంలో పాటు ప్రకృతిని శాసించగల శక్తులెన్నో నీ వశమవుతాయి. నేను సర్వబుద్ధ డాకినిని. ఇక ముందు కొందరు డాకినీ లక్షణం గల స్త్రీలు నీ జీవితంలో ప్రవేశిస్తారు. వారు కన్యలా ఇతరుల భార్యలా అనే విచారణ నీకు పనిలేదు. మంత్రసహితమైన మైథున సాధనం వారితో చెయ్యి. దివ్యశక్తుల మహత్వం పెరుగుతుంది. అయితే స్త్రీల కారణంగా వారి తండ్రులు, భర్తలు, బంధువులు ఇంకా ఎందరితోనో శత్రుత్వం వస్తుంది. అయినా పర్వాలేదు, నీవు జయిస్తావు. ఇప్పుడు నేను ప్రవేశించిన ఈ కన్య శరీరం మట్టిలో శిథిలం కాకూడదు. దీనిని తీసుకెళ్లి ప్రక్కనే ఉన్న నదిలో విడిచిపెట్టు. ఇక్కడ నుండి బయలుదేరి సీతావన, పరుషకవన, దానభూమి ద్వీప శ్మశానాలలో సాధన చెయ్యి. అక్కడ మరికొన్ని విశేషాలు పొందగలవు. వజ్రయోగిని ఆజ్ఞాపించిన ప్రకారం ఆ యువతి శరీరాన్ని నదిలో నిమజ్జనం చేసి నిర్దిష్ట ప్రదేశాలలో తీవ్ర సాధన చేశాడు. అచ్చట ఇద్దరు డాకినీలు సాక్షాత్కరించి వరములిచ్చారు. డాకినీలకు ఒక రహస్య భాష ఉంది. అది అతను తెలుసుకోగలిగాడు. దానివల్ల చాలా ప్రయోజనాలు చేకూరాయి. ఆ భాషలోని గుహ్య మంత్ర విద్యలను అభ్యసించగలగడం, ఏ ప్రదేశంలోనైనా డాకినీలను చూసి మాట్లాడగలగటం తెలిసింది. విశేషించి నాగవశీకరణ శక్తి లభించింది. క్రూరమృగములను, భూతప్రేతములను శాసించగల ప్రభావం ప్రాప్తించింది. అరణ్యాలలో, కొండలలో తిరిగేటప్పుడు ఈ శక్తుల అవసరం ఎంతైనా ఉంది. పద్మసంభవుడిప్పుడు సిద్ధ విద్యలు నేర్చాడు. వజ్రయోగిని కృప వల్ల తన జీవిత మార్గం గమ్యం తెలిసింది. మహనీయమైన బుద్ధ ధర్మాన్ని ప్రచారం చేయడం తన లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరాలంటే బౌద్ధ వాంగ్మయం మీద పట్టు సాధించాలి. బుద్ధడాకిని కృప వల్ల తానిప్పుడు ఒక ఏకసంతాగ్రాహి. ఎక్కడ బుద్ధ భగవానుడు తపస్సు చేశాడో, ఎక్కడ దివ్య జ్ఞాన స్వరూపుడైనాడో ఆ బుద్ధగయకు బయలుదేరి వెళ్ళాడు. పట్టణంలో ప్రవేశిస్తూనే కనిపిస్తున్న సంఘారామంలోకి వెళ్ళాడు. ప్రయాణశ్రమ తీర్చుకున్న తర్వాత అక్కడి వారు ఆ ఆశ్రమాధిపతి దగ్గరికి తీసుకువెళ్లారు. ఆశ్రమాధిపతికి పద్మసంభవుల వారికి కొంచెం సంభాషణ జరిగింది. ఆశ్రమాధిపతి నీవెవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించారు. ఆర్య, దీనికి రెండు రకాల సమాధానాలు చెప్పవచ్చు. లౌకికము, అలౌకికము అంటే రెండూ చెప్పు నాయనా అన్నారు. ఓఢ్యాన దేశాధిపతి ఇంద్రబోధి మహారాజు దత్తపుత్రుణ్ణి, ఇది లౌకిక విషయం. రెండవది, నేను సమంతభద్రుణ్ణి, ఇప్పటి పేరు పద్మసంభవుడు. సరే, మొదటి అంశం నీ పరిచయం బాగుంది. నీవు సమంతభద్రుడువేమిటి? ఎవరైనా నవ్వుతారు. భగవంతుడైన బుద్ధుడు అక్కడే సముద్రభట్టుడు. చిన్నప్పటి నా స్ఫురణ అది. దానికేమి, పెద్దవారు మీరు, బౌద్ధ గ్రంథాలు అధ్యయనం చేద్దామని వచ్చాను, మార్గదర్శనం చేయండి అని ప్రార్థించారు. తప్పకుండా నాయన. అయితే ఇక్కడి ఈ ఆశ్రమం ధ్యాన ప్రధానమైన కేంద్రం. కొంత విద్యాబోధన కూడా ఉంది. నగరంలో విజ్ఞాన కేంద్రాలున్నాయి. నీవు నేర్చిన నేర్వవలసిన దానిని బట్టి నిర్ణయించుకోవచ్చు అని సెలవిచ్చారు. పద్మసంభవుడు అక్కడి నుండి నగరంలోకి వెళ్ళి ఒక సంఘారామంలో నివాసం ఏర్పరచుకున్నారు. ప్రజల ఆదరణ వల్ల, రాజపోషణ వల్ల, యాత్రికుల కానుకల వల్ల, విద్యార్జన కోసం, తపస్సు కోసం వచ్చిన వారికి వసతి భోజనాలకు లోటు లేదు. అక్కడి వాతావరణాన్ని గమనించాడు. సిద్ధశక్తులు మహిమలు చూపించే వారి యందు ప్రజలకు భక్తి ఉంది. కష్టాలు తీరడానికి ఆశ్రయిస్తారు, కానుకలిస్తారు. అయితే పెద్ద సంఘారామంలో వందల వేల విద్యార్థులుంటారు. త్రిపిటకాదులను బోధించే ఆచార్యులుంటారు. మత చర్చలు, విద్యాగోష్ఠులు నిరంతరం జరుగుతూ ఉంటాయి. శైవ, వైష్ణవ, శాక్తేయాది మతాలను, వైదిక సంప్రదాయాన్ని ఎదుర్కోవటానికి కావలసిన పాండిత్యాన్ని సంపాదించడంలో విద్యార్థులు నిమగ్నులై ఉంటారు. జప ధ్యాన సాధనలు అక్కడ ప్రాధాన్యం కనిపించలేదు. పద్మసంభవునకు ఆశ్చర్యం కలిగింది. ఎంతటి మహాపండితుడైనా ఒక క్షుద్రమాంత్రుడు వాకట్టు కడితే ఏమి వాదించగలడు? చిన్న ప్రయోగాన్ని కూడా తట్టుకునే శక్తి లేని వీరు ఎంతవరకు నిలబడగలరు? కాపాలికులు, శాక్తేయులు, రకరకాల వాళ్ళున్న ఈ సమాజంలో చిత్రమైన పరిస్థితి. ఎవరూ శక్తిని, మంత్రప్రభావాన్ని గురించి ఆలోచించటం లేదు. బౌద్ధ మతం ప్రారంభమైంది బుద్ధుని మహత్వం వల్లనే అన్న అంశాన్ని వీళ్ళు గుర్తించడం లేదు. సిద్ధార్థ గౌతముడు బుద్ధత్వాన్ని పొందిన తరువాత ప్రయాణిస్తూ త్రోవలో ఒక పెద్ద యజ్ఞశాలను చూశాడు. కొన్ని వందల జంతువులు యజ్ఞశాలలో చంపబడటానికి సిద్ధం చేయబడడం చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. యజ్ఞాన్ని చేస్తున్న ఆశ్రమాధిపతి మహాకాశ్యపముని దగ్గరకు వెళ్ళాడు. మహాకాశ్యపుడు 10,000 మంది శిష్యులకు అన్నం పెట్టి విద్య బోధించే కులపతి. ఈ జంతుహననం పాపమని, యజ్ఞం మానుకోమని బుద్ధుడు కోరాడు. యజ్ఞంలో వధ హింస కాదని, క్రతువు ఆగదని కాశ్యపుడు స్పష్టం చేశాడు. హింసను ఆపి తీరాలన్న పట్టుదలతో బుద్ధుడు నా అనుమతి లేక యజ్ఞంలో అగ్ని వెలగదని అన్నాడు. ఆయన అన్నట్లే అగ్ని ఎంత ప్రయత్నించినా వెలగలేదు. దిగ్భ్రాంతి చెందిన మహాకశ్యపుడు బుద్ధునకు శరణాగతుడై శిష్యుడయ్యాడు. ఆనాటి కాలంలో అతనిని మించిన పండితులు లేరు. అతడు బౌద్ధ మతానికి పట్టుగొమ్మగా నిలిచి ఇతర మతాలు వాళ్లను గెలిచిపెట్టాడు. దీనికి మూల కారణం బుద్ధుడు చూపించిన చిన్న మహిమ. అది తెలిసి కూడా దానికి ప్రాముఖ్యం ఇవ్వడం లేదు. ఏదైనా తాను కర్తవ్యం తాను చేయాలి. ఆనాడు బుద్ధ గుహ్యాచార్యుడు, శ్రీ సింహాచార్యుడు సుప్రసిద్ధులైన బౌద్ధ ధర్మవేత్తలు. వారి దగ్గర పద్మసంభవుడు అధ్యయనం చేసి విద్యలో పరిపూర్ణత సాధించాడు. ఇంకా ఎందరినో విద్వాంసులను ఆశ్రయించి శాస్త్ర రహస్యాలను తెలుసుకున్నాడు. ప్రభాహస్తి అనే విద్వాంసుని దగ్గర కీలకమైన విద్యలెన్నో నేర్చుకున్నాడు. ఎన్నో ప్రదేశాలకు, ఎన్నో ప్రాంతాలకు ఎచట పండితులుంటే అచటికి వెళ్ళి బౌద్ధ ధర్మానికి సంబంధించిన సమస్త శాస్త్రాలలో అనుపమానమైన ప్రజ్ఞను సాధించాడు. ఈ యాత్రలో ఒకచోట కుంకామో అనే మహాయోగిని గూర్చి విని ఆమె దర్శనానికి వెళ్ళాడు. ఆ గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం ఆమె ఆ ఊరిలో ఎంతకాలం నుండి ఉంటున్నదో ఎవరికీ తెలియదు. 60 ఏండ్ల వయసులో ఉన్నట్లు కనిపిస్తున్న ఆ యోగిని ఇప్పటి వారు తాతలి వారు వారి తాతల కాలం నుండి ఉన్నట్లు చెప్పేవారట. దీర్ఘాయువు సాధించిన ఆ మహాత్మురాలెవరో చూచి తీరాలి. ఇలా ఆలోచించి పద్మసంభవుడు ఆమె దర్శనానికి వెళ్ళాడు. చిన్న ఆశ్రమం, పెద్ద హంగామా ఏమీ లేదు, కొద్దిపాటి పరివారం. అక్కడ చేరుకునేసరికి మధ్యాహ్న భోజనం సమయం అవుతున్నది. ఒక కార్యకర్త ఇతనిని చూసి, మీరేనా పద్మసంభవులు అని అడిగాడు. అవునని అనగానే అతడు, మాతాజీ మీరు వస్తున్నారని చెప్పింది, మీకు ప్రత్యేకంగా ఒక కుటీరం ఏర్పాటు చేయబడింది, వసతి భోజనం అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఈ పూట దర్శనాలు అయిపోయాయి, సాయంకాలం మీరు అమ్మగారిని చూడవచ్చు అని చెప్పాడు. తాను వస్తానని ఎవరితోనూ చెప్పలేదు. తన రాక విషయం ముందే తెలుసుకున్న యోగిని అంటే ఆమె సామాన్యురాలు కాదు. పద్మసంభవుడు భోజనం చేసి విశ్రాంతి తీసుకుని దర్శనానికి వెళ్ళాడు. ఆమెను చూడగానే శరీరం జలధరించింది. పెద్ద పాక, 20-30 మంది కూర్చుని ఉన్నారు. దగ్గరకు వెళ్ళి నమస్కరించి వెనకకు వెళ్ళి భక్తుల వెనక గోడను ఆనుకుని కూర్చుని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఈమె ఎవరు, ఈమె శక్తి ఏమిటి తెలుసుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఏమీ తెలియడం లేదు. నిరామయమైన ఆకాశంలో ఒక పెద్ద వెలుగు మాత్రం కనిపిస్తుంది. దివ్య చక్షు వికసించినవాడు, భూతప్రేతములను దేవతలను చూడగలవాడు. తన దివ్య దృష్టి ప్రభావం ఏమైంది? నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. భక్తులందరూ వెళ్ళిపోయారు. ఆమె కూర్చునే ఉంది. తన వైపు చూస్తుంది. పద్మసంభవా, నీ అంతటి విజ్ఞానవేత్త, పండితుడు, మంత్రసిద్ధుడు నా కుటీరానికి రావడం చాలా సంతోషంగా ఉంది. బౌద్ధ ధర్మ పరిజ్ఞానంలో పరిపూర్ణత సాధించావని ఆచార్యులు అనుకుంటుంటే విన్నాను. బౌద్ధమత ప్రచారానికి నీ వల్ల భవిష్యత్తులో కావలసింది ఎంతో ఉంది. ధర్మ ప్రచారానికి పాండిత్యం ఒక్కటే చాలదు. భౌతికంగా ఎదుర్కొని దండించడానికి, చంపటానికి ప్రయత్నించే దుష్టులుంటారు. మరొక వర్గం భూతప్రేత పిశాచ శక్తులు సాధించి స్తంభన మరణాదులతో నాశనం చేయడానికి పూరుకునే క్షుద్రమాంత్రికులుంటారు. పూర్వయుగాలలో కేవలం చూపుతో, సంకల్పంతో, హుంకారంతో ఎదిరించిన వారిని భస్మం చేసే ఋషులుండేవారు. ఇది కలియుగం. మానవుల శక్తులు పరిమితమైనాయి. అయినా నీవు భౌతిక అభౌతిక శక్తులను జయించగల అద్భుత ప్రభావాన్ని సాధించాలి. ఇప్పటికి కొంత సాధించావు, కానీ ఇంకా సాధించవలసింది చాలా ఉంది. దానిలో నా పాత్ర కొంత ఉంది. అదేమిటో ఈ రోజు రాత్రి నీకు తెలుస్తుంది. ఈ నిశా సాధన నీవింతకు ముందు చేసిన పద్ధతిలోనే ఉంటుంది. రాత్రి మొదటి జాము దాటిన తరువాత ఎదురుగా ఉన్న తోటలోని నా ధ్యాన మందిరంలోనికి రా. ఆ తోట పేరు ఆనందవనం. కాశీకి ఆనందవనమని పేరు. అక్కడ భైరవుడు నాట్యం చేస్తూ ఉంటాడు. అది ఇటువంటిదే. ఈ మందిరంలో మిగతా విశేషాలు తెలుసుకుంటావు అని ఆమె లోపలికి వెళ్ళిపోయింది. పద్మసంభవునకు ఆశ్చర్యం కలిగింది. తానామెను గూర్చి ఏమీ తెలుసుకోలేకపోయాడు. ఆమె వ్యక్తిత్వం, మహత్వం ఊహలకు అందట్లేదు. ఆమె దీర్ఘాయువు యొక్క రహస్యం ఏమిటో ఈ రాత్రికి నేను ఇంతకు ముందు చేసిన పద్ధతిలోనే సాధన చేయాలన్నది. నందనవనంలో శ్మశాన సాధన, శవంలో ఆవేశించిన వజ్రయోగిని దేవతతో రతి సాధన చేశాడు. ఈ ఆనందవనంలో కూడా అలానేనా? ఈమెతోనా? ఈమె వార్ధక్యం, ముసలితనం ప్రవేశించిన పెద్దావిడ. ఈ వృద్ధురాలతో సురత్ర క్రీడ ఏమో, ఏం జరగనున్నదో. అతడు ఇలా ఆలోచిస్తూ భోజనశాలలోకి వెళ్ళి అల్పాహారం తీసుకుని తనకివ్వబడిన కుటీరంలోకి వెళ్ళి వజ్రయోగిని మంత్రజపం చేస్తూ కూర్చున్నాడు. ప్రథమయామం పూర్తి కాగానే బయటకు వచ్చి చూశాడు. కటిక చీకటి. నెమ్మదిగా బయలుదేరి తోటలోని ధ్యాన మందిరానికి చేరుకుని ఓరగా వేసి ఉన్న తలుపు తీసుకుని లోపలికి వెళ్ళాడు. చక్ర సంవరుడైన అవలోకితేశ్వరునితో రతిక్రీడలో ఉన్న వజ్రయోగిని వర్ణచిత్రం పెద్దది గోడ మీద కనిపిస్తోంది ఆయనకి. సుగంధభరితమైన అగరధూప వాసన గది అంతా వ్యాపించి ఉంది. మల్లెపూల మాలలు వేలాడుతున్నాయి. శృంగారోద్రేకాన్ని కలిగించే వాతావరణం. ఇంతలో లోపలి గది నుండి యోగిని కుంగామో వచ్చింది. పద్మసంభవుడు ఒక్కసారి దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఆమెను చూస్తుంటే 20 ఏండ్ల యవ్వనవతిగా ఉంది. ముఖాన్ని బట్టి గుర్తుపట్టడమే తప్ప లేకపోతే ఎవరో కొత్త యువతి అనుకోవాల్సి వస్తుంది. మెడలో ఎర్రని కెంపుల మాల ప్రకాశిస్తూ ఉంది. దివ్యలోకం నుండి దిగివచ్చిన అప్సరస, సందేహం లేదు. రాత్రివేళ వయసులోని యవ్వనవతిగా మారే మంత్ర విద్యలున్నాయని విన్నాడు గాని చూడలేదు. ఆమె చిరునవ్వు నవ్వింది. padmasambhava, గుర్తుపట్టావు కదా, నీకోసం జవరాలినైనాను. నీ సాధనకు సహకరించాలని, సహాయం చేయాలని సిద్ధాదేశం వచ్చింది. అందుకే ఆహ్వానించాను. వజ్రయోగినీదేవి అనుగ్రహం పొందినవాడవు. కామసాధనలో నీ సిద్ధి ఎంతో చూడాలనుకుంటున్నాను రా అని ఆహ్వానించింది. ఉద్రేకాన్ని కలిగించే ఆమె చూపులు, సమ్మోహకమైన ఆమె రూపం అతనికి మన్మథావేశాన్ని కలిగించింది. ఆమె వస్త్రాలను తొలగించుకుంది. పాలరాతి శిల్పం వలె పరిపూర్ణమైన అవయవాలతో కుంభస్థని అయి విరాజిల్లుతున్న ఆ జగదేక సుందరిని చూసి తాను దిగంబరుడై దగ్గరకు వెళ్ళి కౌగిలించుకోబోయాడు. ఆమె శరీరాన్ని తాకపోతే ఏదో విద్యుద్ఘాతం తగిలినట్టు అయింది. ఎగిరి వెనక్కి పడ్డాడు. లేచి చూసుకున్నాడు. శక్తిహీనుడైనట్టు తోచింది. నపుంసకుడనైనానా అని అనిపించింది ఆయనకు. ఆమెలో ఏ వికారమూ లేదు. Padmasambhava, మంత్రసిద్ధుడవు, ఏమైంది? అలా దిగాలుపడి చూస్తున్నావేమిటి అని అడిగింది. అతడు, మహాదేవి, నీవెవరు? నా సిద్ధశక్తులేమీ పనిచేయడం లేదు. ఇంతకు ముందు ధ్యానంలో చూశాను, నీవెవరో తెలుసుకోలేకపోయాను. నీ ముందు నా శక్తి చాలా అల్పమైనది. నా యందు దయతో సహాయం చేసి నన్ను తీర్చిదిద్దవలసినదిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. కరుణార్థమైన మందహాసం ఆమె ముఖంలో విలసిల్లుతున్నది. తరుణుడా, నీ శక్తి నీకు తెలియాలనే ఇలా చేశాను. నాతో క్రీడించటం సామాన్యం కాదు. కానీ నేను పిలిచింది నిన్ను అవమానించటానికే కాదు. జగన్మాత వజ్రేశ్వరి బుద్ధడాకిని నిన్ను బౌద్ధ ధర్మ ప్రచారకునిగా, రక్షకునిగా రూపొందించమని ఆజ్ఞాపించింది. తపస్సు చేస్తే దేవతలు సాక్షాత్కరించి తపస్సుకు తగినంత వరములిస్తారు. వజ్రయోగిని నిన్ను కరుణించింది, కనిపించి కొన్ని శక్తులిచ్చింది. కానీ నీ కర్తవ్య నిర్వహణకు అవి చాలవు. నీవు అజేయుడవు, మృత్యుంజయుడవు కావాలి. దానికి సుదీర్ఘకాలం తపస్సు చేయాలి. అది అవసరం లేకుండా నేను సహాయం చేస్తాను. ఇప్పుడు నా పాదాల దగ్గర కూర్చో, ఏం జరుగుతుందో చూడు. పద్మసంభవుడు ఆమె చెప్పినట్లే చేశాడు. కుంకుమ అతని భ్రూమధ్యాన్ని తన వేలుతో స్పృశించింది. కళ్ళు మూసుకున్న అతనికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అపారమైన విద్యుత్తు తనలోనికి ప్రవహిస్తుంది. శరీరమంతా దహనమవుతుంది. ఇప్పుడు తనకు శరీరం లేదు, ఒక జ్వాల. అది కూడా నిలవడం లేదు. కుంగామోలోకి వెళ్ళిపోతున్నది. ఆమె నోటిలో నుండి శరీరంలోకి ప్రవేశించింది. శబ్దము లేక తేజస్సు లేదు, తేజస్సు లేక శబ్దము లేదు. తాను పంచభూతాత్మకమైన స్థితి నుండి తేజస్సుగా మారి ఇప్పుడు ఆ స్థితి కూడా పోయి శబ్దంగా మారాడు. హుంకారం వినిపిస్తున్నది. తానే నాదం. తనను తానే వింటున్నాడు, తనను తానే చూస్తున్నాడు. చూడడానికి ఏముంది? చూస్తున్నానని అనుకోవడం తప్ప. ఎంతసేపు, ఎన్ని గంటలు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఈ దశలో గడిచాయో మళ్ళీ అదే పరిణామంలో వెనక్కి వస్తున్నాడు. నెమ్మదిగా పంచభూతాల ఆకృతికి వచ్చింది. కుంగోమ పాదాల దగ్గర ఉన్న స్మృతి వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. ఆమె తననే ప్రేమమైన చూపులతో చూస్తుంది. పద్మసంభవుడు ఆమె పాదములు తాకి నమస్కరించాడు. ఆ యోగిని దయార్ద్ర హృదయంతో అంటున్నది, తరుణుడా, నీవిప్పుడు ఇంతకు ముందు కంటే వందల వేల రెట్ల శక్తిని పొందావు. శక్తిపాత విధానంలో నీలోకి మహస్సు ప్రవేశపెట్టబడింది. నీకిప్పుడున్నది నూతన శరీరం. ఈ దేహంతో గజశక్తి, సింహవేగం, వ్యాఘ్రతీవ్రత విజృంభిస్తాయి. ఈ క్షణం నుండి నాతో రమించగల శక్తి నీకు లభించింది. నేను పురుష సంపర్కం వదిలి ఎంతో కాలం గడిచింది. మహావీరుడైన వజ్రభైరవుడు నా ప్రియుడు. నీలో ఆ శక్తిని ప్రవేశపెట్టాను. ఇక నీ సాధనను మొదలుపెట్టు అని నీ దేవత వజ్రయోగిని సంకల్పం. ఆ రోజు నిశాదేవి నిద్రపోలేదు. చౌసీతి బంధములలో రతికేళి పరాకాష్ఠననుకున్నది. అలసట లేదు, పరిమితి లేదు. తెలతెలవారేదాకా సాగిన ఆ వీర విజృంభణం వర్ణనాతీతం.
తెల్లవారుజామున కుంగామో పలికింది, padmasambhava, నీవిప్పుడు కామవీరుడవు, ధర్మవీరుడవు. నీ పర్యటనలో డాకినీ లక్షణములు గల స్త్రీలు సన్నిహితమైనప్పుడు వారితో కామసాధనలను చేయి. నీకిప్పుడు వజ్రలోగి శక్తినిచ్చాను. ఇంద్రియ వికారములను జయించి పూర్వ Rushulu ఊర్ధ్వ రేతస్కులై మహాతపస్సు చేశారు. రతిస్ఖలిత వీర్యమును తిరిగి లోపలికి పీల్చుకునే ఈ వజ్రోలి వల్ల నీవు అటువంటి వాడవు కాగలవు. నీకు సంతానం ఉండదు. నీవు బౌద్ధ భిక్షువు, వజ్రయాన సిద్ధుడవు. త్వరలో జరగబోయే సాధనల వల్ల నీవు మృత్యుంజయుడవు కావాలి. నీ కర్మక్షేత్రము త్రివిష్టము, టిబెట్. బౌద్ధ ధర్మం ఆ భూమిలో నీ వల్ల వ్యాపిస్తుంది. బౌద్ధ గ్రంథాలను ఆ భాషలోకి అనువదింపచేయి. సంఘారామాలను నిర్మించు. ఇతర మతస్థులు, మతాచార్యులు నీ ముందు నిలవలేరు. అఖండమైన కాలంలో ఒక ఖండకాలం నీది. నీ ప్రభావం ప్రసరిస్తుంది. అంతా బుద్ధ భగవానుని ఇచ్ఛ. ఈ ఉషకాలంలో బయలుదేరి వెళ్ళు. పద్మసంభవుడు ఒక్క పూటతోనే ఆమె వియోగాన్ని భరించలేని స్థితిలోకి వచ్చాడు. యోగిని, నిన్ను విడిచి ఉండలేననిపిస్తున్నది. నాకు వీడ్కోలు చెబుతున్నావు. మళ్ళీ మనం కలిసేదెప్పుడు అని అడిగాడు. కుంగామో అన్నది, నీకు ప్రబోధం కలిగించటానికి, శక్తిని అందించటానికి నేనిక్కడ ఇంతకాలం ఉన్నాను. హిమాలయ సిద్ధాశ్రమ భూములలో నాకంటే అధికతర శక్తి విలసితులు వందల మంది ఉన్నారు. ఆ మహనీయుల కొందరిని భౌతిక ప్రపంచంలో మార్పులు తేవడానికి, ధర్మ ప్రచారం చేయడానికి ఎన్నుకుంటారు. స్థలము, సమయము వారు నిర్దేశిస్తారు. ఎంపిక చేయబడిన వ్యక్తులకు కావలసిన శక్తి ఇవ్వబడుతుంది. అమితాభుని తేజస్సుతో, అవలోకితేశ్వరి కరుణతో వచ్చిన వాడవు నీవు. నిర్దేశింపబడిన కార్యం నిర్వర్తించటం నీ పని. ఏది ఎప్పుడు చేయాలో నీకు తెలుస్తుంది. లౌకిక జగత్తుకు సంబంధించిన కష్టాలు, ఆటంకాలు వస్తాయి. వాటిని అధిగమించగలవు. మళ్ళీ మనం ఇప్పట్లో కలవము. నేనిక్కడ నుండి త్వరలో బయలుదేరి సిద్ధాశ్రమానికి వెళతాను. 60-70 సంవత్సరాల తర్వాత నీ కర్తవ్యం పూర్తి చేసుకుని సిద్ధాశ్రమంలోని అంతర్భాగాలకు వస్తావు. అక్కడ నేనుంటాను. ప్రస్తుతానికి ఇంతవరకు శుభం భూయాత్ అని సెలవించింది. పద్మసంభవుని దగ్గరకు తీసుకుని కౌగిలించుకున్న ఆమె కన్నులు చెమర్చాయి. పద్మసంభవుని నేత్రాల నుండి బాష్పబిందులు రాలాయి. రమ్యమైన వాణిని చూసి, మధురమైన శబ్దములు విని ఆనందం పొంది కూడా ఒక్కోసారి హృదయం ఎందుకో కదిలి ద్రవించిపోతోంది. ఏదో తెలియని వేదన. పూర్వజన్మల అనుబంధాలు అంతరాంతరంలో కలిగించే అనుభూతుల స్పందన అది. ఏ పని అయినా, ప్రయాణమైనా ఉషఃకాలంలో ప్రారంభించాలని గర్గుడు సిద్ధాంతీకరించాడు. శకునం చూసుకుని చేయమని బృహస్పతి చెప్పాడు. మనస్సు పరిశుద్ధంగా ఉన్నప్పుడు ప్రారంభించమని వ్యాసుని అభిప్రాయం. మనోబలంతు మాండవ్యం అని భాండాంతరం. మనస్సు బలంగా ఉన్నప్పుడు మొదలుపెట్టమని మాండవ్యుని సూచన. ఇవేమీ అక్కర్లేదు, పెద్దలు ఆశీస్సులు తీసుకుని ప్రారంభించమని హరివచనం. మనసులో ఇది గుర్తుకు వచ్చి యోగినికి వీడ్కోలు చెప్పి పద్మసంభవుడు ఉషఃకాలంలో బయలుదేరాడు. గాలిలో తేలిపోతున్నట్లుగా ఉంది ప్రయాణం. శ్మశానంలో శవం మీద మహాకాలునితో పురుషాయతం చేస్తున్న కాళీ, దిగంబర, త్రిలోచన. ఆమెను ధ్యానిస్తే జడుడు కూడా కవి అవుతాడట. కాశీలో శివశివ కాశీ అనే పేరుతో ఆలయం కూడా ఉందట. ఎప్పుడన్నా వెళ్ళి చూడాలి. బుద్ధ భగవానుడు అక్కడి సారనాథ్ నుండే తన ప్రబోధాన్ని ప్రారంభించాడు. నా ప్రబోధం ఇప్పుడే మొదలైంది. భవిష్యత్తు కంటి ముందు కనిపించడం, జ్ఞానచక్షువు వీక్షించడంతో హిమశిఖరి నుండి దూకే గంగ వలె వాక్కు పరాపశ్యంతి మధ్యమాదశలకు దాటి వైఖరి స్థితిని అందుకొని అప్రయత్నంగా ప్రవహిస్తుంది. మానవజాతి భవిష్యత్తు ఎలా ఉంటుందో, ధర్మరక్షణకు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో వాటన్నిటిని నెమ్మదిగా పరిశీలించి పురోగమించాలి అనుకుంటూ ప్రయాణం కొనసాగించాడు. హిమాలయం దేవతాత్మ తూర్పు పడమర సముద్రాల మధ్య ఉన్న భూమిని కొలిచే కొలబద్ద వంటిది. ఈ పర్వత గుహలలో దేవతలుంటారు, సిద్ధులుంటారు. మహనీయులైన పూర్వులు ఆత్మలిక్కడ సంచరిస్తుంటాయి. స్థూల శరీరాలతో కొందరు, సూక్ష్మ శరీరాలతో కొందరు ఇక్కడ తపస్సు చేస్తుంటారు. కొన్నాళ్ళు ఇవన్నీ చూడాలి అని భావిస్తూ ముందుకు సాగాడు. పద్మసంభవుల వారికి తర్వాత మిగతా డాకినులతో పరిచయం ఎలా ఏర్పడింది, సిద్ధులు ఎలా సాధించారన్నది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సెలవు.